హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం మిర్చి తోటలో నాలుగో స్ప్రే చేద్దామని చెప్పేసి నేను మందులు తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు చూడబోయే ముందు మన తోట ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి చూద్దాం. అలాగే మనం మూడో స్ప్రేలో ఏ మందులు వాటి రిజల్ట్ కూడా ఒకసారి మనం చూసుకుందామండి. ఇగో ఇదేనండి మన మిరప తోట వచ్చేసి. ఆకులు అయితే మంచి బాగుందండి. పోయినసారి మనం కొట్టిన మందులు కూడా సూపర్గా పనిచేయడం జరిగింది. అందుకోసమే ముడత పెద్దగా లేదు, ఏడో ఒక చెట్టుకి ఉంది. అందుకోసం మనం ఇప్పుడు దోమ కోసం కూడా మనం మందులు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే 6 రోజులకు 6 రోజులకు ఒకసారి మనం దోమకి పక్కా స్ప్రే చేసుకోవాలండి. లేకపోతే వైరస్ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే మొక్క చూడండి ఎంత మెత్తగా ఉందో, కనుపులు కూడా బాగానే దగ్గర దగ్గర రావడం జరుగుతుందండి. చూడండి ప్రతి చెట్టు బాగా. అయితే మిర్చి తోటలలో వైరస్ అటాక్ అవుతుందండి. ఇప్పుడే ఒక రైతు నాకు చెప్పడం జరిగింది. ఆయన మిర్చి వేసి ఇప్పటికి దాదాపుగా 35 రోజులు అవుతుందంటండి. దాంట్లో దాదాపు ఇప్పటికి 50 చెట్ల దాకా బీకారంటండి. మళ్ళా తెల్లారే కొన్ని కాని వస్తున్నాయంటండి. వాతావరణం నిన్న వాన పడకాంచి కొద్దిగా ముడత కూడా బాగా కానరావడం జరుగుతుంది. ఒకసారి మీకు ముడత చెట్లు కూడా చూపించడం జరుగుతుంది. మీరు చూడండి, ముడత ఎర్రనల్లి ఉంది దోమకి, అలాగే తామర పురుగుకి, ముడతకి అన్నిటికీ మనం తీసుకురావడం జరిగింది. ఒక్కసారి మన తీసుకొచ్చిన మందులు అనేది చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చి కొట్టినటువంటి మందులు. మొదటి మందు చూసుకున్నట్లయితే రావణ GSP వాళ్ళది. దీంట్లో రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. మొదటి చూసుకున్నట్లయితే 12 15% ప్లస్ బైఫిత్రిన్ 7.5% SC రూపంలో ఉంటుంది. ఇది మిరపలో వచ్చే తామర పురుగు, పై ముడత, ఎర్రనల్లి, అలాగే తెల్లదోమ వైరస్ల మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ రెండు టెక్నికల్ చూసుకున్నట్లయితే మొదటిది చూసుకున్నట్లయితే కీఫెన్ టెక్నికల్, అలాగే మరొక టెక్నికల్ చూసుకున్నట్లయితే ధనుకా వాళ్ళది మార్కరు. ఈ రెండు కలిసి ఉంటాయండి ఇందులో. దీని రిజల్ట్ కూడా ఆ రెండింటి తగ్గట్టే ఉండటం జరుగుతుంది. ఇది ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే పావు తీసుకున్నాండి. ఈ పావు ధర మనకి మార్కెట్లో దాదాపుగా 900 నుంచి 950 మధ్యలో అమ్ముతున్నారండి, ఒక్కో షాప్లో ఒక్కో రీతిగా. అలాగే దీని కాంబినేషన్గా మనం మరొకటి సుమిటోమో కెమికల్ ఇండియా లిమిటెడ్ వాళ్ళది సల్ఫెక్స్ గోల్డ్. దీంట్లో సల్ఫర్ 80% WDG రూపంలో ఉంటుంది. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్ రెండింటిగా ఉపయోగపడుతుంది. ఇది మిరపలో వచ్చే ఎర్రనల్లి మీద, అలాగే వెనక ముడత మీద, అలాగే పండాకు సమస్య మీద సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఇది స్ప్రే చేయడం వల్ల మొక్క కూడా మెత్తదనం వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఈ మందులు తీసుకురావడం జరిగింది. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే అర కేజీ సరిపోతుందండి. ఈ అర కేజీ ధర మనకి దాదాపుగా 70 రూపాయల దాకా పడుతుంది. ఓకే అండి, ఈ రెండింటి కాంబినేషన్లో మనం నాలుగో స్ప్రే చేస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి. ఓకే అండి.